ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పదహారవ తేదీన సోమవారం రోజున అయితే ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఇక ఈ రాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరికి సూర్యుడు అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా పుష్కలంగా ఉండటం వల్ల వీరి దైవ అనుగ్రహం కూడా ఎప్పుడు కూడా వీరికి ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే జూన్ పదహారవ తేదీన సోమవారం రోజున అయితే ఏం జరుగుతుందో ఇప్పుడు పూర్తిగా మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక ఈ సింహ రాశి వారికి ఈరోజు కొంత నీరసంగా అనిపించవచ్చు, కాబట్టి విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి అనుకోని ఖర్చులు కూడా పెరగవచ్చు, కానీ ఆందోళన చెందకుండా ఆర్థిక ప్రణాళిక చేసుకోండి. వృత్తిపరంగా సహ ఉద్యోగులకు సహకారం కూడా లభిస్తుంది. ఇక మీ పనులు అయితే మీరు విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక ఆర్థిక విషయాలలో అయితే స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది మరియు పెట్టుబడిలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో సమయం అయితే గడపడం ఆనందాన్ని కలిగిస్తుంది, కానీ బంధువులతో మాట పట్టింపులకు దూరంగా ఉండండి. ఇక ఆరోగ్య విషయంలో యోగా లేదా ధ్యానం చేయడం శాంతిని ఇస్తుంది. ఇక శనిదేవుని ఆరాధన ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటికి జూన్ పదహారవ తేదీన అయితే వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సింహరాశి వారికి ఈరోజు జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే.